Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanti గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఈసారి శుభాకాంక్షలు మీరే చెప్పండి ఫస్ట్.
నమస్తే పద్మిని. <laughs> నేను చెప్తా.
చెప్పండి.
Karthika Pournami శుభాకాంక్షలు పద్మిని.
Thank you అక్క, మీకు కూడా.
బాగుంది ఇది.
హ్యాపీ. ఎప్పుడు నువ్వే ముందు చెప్తా అంటారు కదా.
ఆ! అవునవును.
రైట్. Karthika Pournami, Karthika Pournami ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేటటువంటి పౌర్ణిమ. ఖచ్చితంగా ఈ పౌర్ణమికి ఉండేటటువంటి సిగ్నిఫికెన్స్ అమేజింగ్ అని చెప్పుకోవచ్చు.
హ్మ్. అవును.
మరి ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా యూటిలైజ్ చేసుకుంటారు. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దగ్గర నుంచి కానీ, ఉపవాసాలు ఉండటం కానీ, ఇవన్నీ.
హ్మ్.
మరి ఈ పౌర్ణమికి ఇంత వైశిష్ట్యం ఉండడానికి గల కారణం ఏమిటి? ఎటువంటి పరిస్థితుల్లో ఇవి మాత్రం తప్పకుండా ఆచరించాలి అని మనం చేయాల్సినవి ఏమైనా ఉన్నాయా?
హ్మ్.
ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
మనం చూస్తే గనక కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రం ఎప్పుడైతే పౌర్ణమితో కూడి ఉంటుందో కార్తీక మాసం అన్నాడు. అలాగే ఈ పౌర్ణమికి విశిష్టత ఏంటి అంటే స్వామివారు యోగ నిద్ర నుంచి లేచి వస్తారు ప్రబోధిని ఏకాదశి నాడు. కాబట్టి ఈ పౌర్ణమికి చాలా వైశిష్ట్యత ఉంటుంది. అలాగే త్రిపురాసుడిని చంపుతారనమాట. అంటే అన్ ఆయనని వధిస్తారు పరమశివుడు.
సంహారం.
అది దాన్ని ఎంజాయ్ చేయడానికి అనమాట. త్రిపురాసురుడు అంటే గనక అసలు ఇలాంటి కష్టం అలాంటి కష్టం అనేది ఏం లేదన్నమాట. ముల్లోకాల్లో ఉన్న కష్టాలన్నీ కూడా ముప్పతిప్పలు పెట్టాడు అందరినీ అని చెప్పుకోవచ్చు.
బాబా బాబా
మరి అలాంటి వాడు సంహరింపబడ్డాడు అని అంటే గనక మనం ఎంజాయ్ చేయాలి అని చెప్పి దేవతలందరూ కూడా భూమిపై దిగొచ్చి దీపాలు వెలిగించి ఆనందంగా ఎంజాయ్ చేస్తారు. చూసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళందరూ వచ్చి పవిత్ర గంగా నదిలో స్నానం చేస్తారు అని కూడా చెప్తారు.
ప్రతీతి.
అలాంటి మాసం కాబట్టి ఈ కార్తీక మాసానికి పౌర్ణమికి చాలా వైశిష్ట్యత వచ్చింది అని చెప్పుకోవచ్చు అనమాట.
రైట్ అక్క,
అంటే దేవతలందరూ వచ్చేసారు అని అంటే గనక ఇంకా ఆ వెలుగు అనేది ఆ పౌర్ణమి కళలో తెలిసిపోతుంది మనకి. అలాగే దీపాలు కూడా వెలిగిస్తాం. ఇక్కడ కార్తీక మాసం నాకు చాలా ఆనందంగా అనిపించే విషయం ఏంటి అని అంటే, ఎప్పుడైతే చిమ్మ చీకటిగా ఉంటుందో వెలుగులంతా ఎప్పుడైతే మనం దీపాలన్నీ వెలిగిస్తామో, అంటే మనం ఈ ఈ చీకటి ఉన్నా పర్వాలేదు, ఈ వెలుగుని మనం దీపం వెలిగించి మనం దాన్ని దాని నుంచి ఒక అడుగు ముందుకేద్దామని కదా మనం వస్తున్నాం. అంటే పాజిటివ్ నోట్ వస్తున్నాం.
ఎగ్జాక్ట్లీ.
వస్తున్నప్పుడు పౌర్ణమి రోజు కూడా ఇన్ని దీపాలు పెట్టుకుంటున్నాం మళ్ళీ, అవునా కదా?
అవును,
అంటే ఒక్కొక్క స్టెప్ పెరుగుతూ ఉంటుంది మన జీవితంలో. అమావాస్య లాంటి ఒక చీకటి ఉన్నా కూడా పౌర్ణిమ లాంటి వెలుగు తప్పకుండా ఉంటుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఎలాంటి కష్టం వచ్చినా సరే దేవదీపావళి అనేది మన జీవితంలో ఉంది అనేది మనం నమ్మి మనం ఈ పూజ పూజ కనుక చేసుకుంటే అలాంటి రోజు మన జీవితంలో తప్పకుండా వస్తుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
బ్యూటిఫుల్.
అట్లాగే ఇంకోటి ఏంటంటే తప్పకుండా పౌర్ణిమ నాడు పొద్దున పూట కూడా దీపాలు వెలిగించాలి ఈసారి.
ఓ ఓకే.
సాయంత్రం పూట కూడా దీపాలు వెలిగిస్తారు, కానీ కొంచెం గుమ్మానికి ప్రతిరోజు పెట్టే కంటే కొంచెం దూరంగా పెట్టాలన్నమాట. అంటే స్వామివారు సర్పరూపంలో సంచరిస్తారు కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు కొన్ని అంటే ఆహ్, కొంతమంది ఏం చెప్తారు అంటే నాగుపాములు ఉంటాయి కదా! అవన్నీ కూడా మణి ఉన్న నాగుపాములన్నీ కూడా ఆహ్, నాట్యం ఆడతాయి ఒక వెన్నెలలో అని చెప్పి చెప్తారనమాట.
అందున ఈ కార్తీక పౌర్ణమి నాడు.
వాటికి ఆ! వేడి తగులుతుంది అని చెప్పేది మా అమ్మ. మా అమ్మ కార్తీక పౌర్ణమి నాడు బయట ఆరు బయట దీపం పెట్టేది కాదు. ఇంట్లోనే పెట్టేది. పొద్దున పెట్టి పెట్టేది ఆరు బయట. ఎందుకంటే స్వామి సంచరిస్తారు, వేడి స్వామికి అని చెప్పేది మా అమ్మ. ఆహ్, అ- అది గుర్తుంది నాకు. ఒకవేళ సాయంత్రం పెట్టడం మాకు అలవాటు అండి అంటే గనక, స్వామి ఈ వేడి నీకు తగలకుండా చూసుకో నాయన అని చెప్పి అక్కడ పెట్టడం అనేది ఇంపార్టెంట్.
ఓకే.
అలాగే మీరు ఎప్పుడైనా చిలుకు ద్వాదశి నాడు గనక, క్షీరాబ్ది ద్వాదశి నాడు గనక మీకు కుదరకపోతే కార్తీక పౌర్ణమి రోజు ఆ పూజ చేసుకోవచ్చు. మీరు తులసి చెట్టు దగ్గర తప్పకుండా ఆ పూజ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
అలాగే మీరు ఇంకా పౌర్ణమి రోజు మనం ఏం చేయాలంటే మ్యాన్ ఆ!
మేనిఫెస్టేషన్స్ చెప్పండి అక్క.
తప్పకుండా చెప్తాను పద్మిని.
ఎందుకంటే చాలా పవర్ఫుల్ కదా.
ఎందుకంటే చాలా పవర్ఫుల్. ఫుల్ మూన్ ఏంటంటే మనకున్న నెగటివ్ ఎనర్జీస్ అన్నిటిని కూడా తీసేస్తుంది. ఈ నెగటివ్ ఎనర్జీస్ తీయడానికి మనకి ఇక్కడ వాటర్ ఒకటి, ఫైర్ ఒకటి ఎలిమెంట్స్ చాలా బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఒక చక్కగా ఒక కాపర్ కలసంలో నీళ్లు తీసుకొని ఒక ప్లేట్లో ఒక లెవెన్ రూపీస్ కాయిన్స్ పెట్టండి. పెట్టి ఆ కలసాన్ని పెట్టేసిన తర్వాత దాని చుట్టూరా లెవెన్ రూపీస్ కాయిన్స్ పెట్టేసేసి ఏం చేస్తారంటే ఆ నీళ్ళని అక్కడ పెట్టి ఆ నీళ్ళ దగ్గరే ఒక జ్యోతిని పెట్టండి.
ఓకే.
పెడితే మీకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆరు బయట చేయండి. అంటే చంద్రుడి వెన్నెల పడేటట్టుగా మనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోవాలి అని దండం పెట్టుకోండి. దీపం పెట్టేటప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే కొబ్బరికాయ దీపం పెట్టండి.
ఓకే. ఎలా పెట్టమంటారు కొబ్బరికాయ?
కొబ్బరికాయని చక్కగా పగలు కొట్టేసేసి హాఫ్కి పగలు కొట్టండి. హాఫ్ ఎట్లా పగలు కొట్టాలి? కొబ్బరికాయకి గీతలు ఉంటాయి, మూడు గీతలు. ఆ గీతను చూసి ఆ గీత మీద ఖచ్చితంగా కొడితే సగానికి వస్తుంది కొబ్బరికాయ. ఓకే, దాంట్లో కొంచెం నువ్వుల నూనె ఆవు నెయ్యి, కౌ ఘీ వేసి చక్కగా ఒత్తులు వేసి చక్కగా దీపం పెట్టండి.
ఓకే. <laughs> అవును.
ఈ కలసంలోనే కలసం అక్కడ పెట్టి దాని చుట్టూరా కాస్త లెవెన్ రూపీస్ కాయిన్స్ వేసేసి ఆ దీపం అక్కడ పెట్టి ఈ డబ్బుకు సంబంధించిన మానసిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ దూరం అవ్వాలి అని చెప్పి దండం పెట్టుకోండి.
దండం రెండు చిప్పల్లోనూ దీపం పెట్టమంటారా?
ఆ రెండు చిప్పల్లోనూ పెట్టాలి కొబ్బరికాయ దీపం.
ఓకే. ఓకే.
చంద్రుడికి సంబంధించింది కాబట్టి తొక్కని జాగాలో వేయాలి పద్మిని, వాడుకోకూడదు మనము.
దాని తర్వాత దాన్ని ఏం చేయాలి? కొబ్బరి.
తొక్కని జాగాలో ఆ నీళ్లు కూడా వాడుకోకూడదు.
ఆ నీళ్ళని ఏం చేయమంటారు?
ఆ నీళ్ళని మామూలుగా చెట్లలో వేసేసేయండి, వాడుకోకూడదు.
ఓకే. ఆ లెవెన్ రూపీస్ కాయిన్స్
కాయిన్స్ మీరు ఏం చేస్తారంటే మార్నింగ్ తీసి పూజ రూమ్లో పెట్టుకోండి. ఒక చిన్న డబ్బాలో వేసి పెట్టుకోండి. ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోవాలి అని దండం పెట్టుకోండి.
బాల్కనీల్లో చేసుకోవచ్చు. బాల్కనీలో ఆ వెసులుబాటు లేదు అంటే టెర్రస్ మీద కూడా చేసుకోవచ్చు, పైకి
ఆ! హ్యాపీగా చక్కగా చేసుకోవచ్చు. అలాగే మీరు ఈ పౌర్ణమి రోజు లలితా సహస్రనామం చదివితే చాలా మంచిది. ఈ దీపం పెట్టి లలితా సహస్రం చదువుకుంటే గనక మీకు ఓపిక ఉంటే తొమ్మిది సార్లు చదవండి. మరి నివేదన ఏం పెడతారు అంటే పాలల్లో కొంచెం ఎలాచీలు పౌడర్ వేసేసి ఇంత కొంచెం ఇంత బెల్లం ముక్క వేసి నివేదన పెట్టండి. చక్కగా గాజు సీసాలో ఏమవుతున్నా సరే గాజు సీసాలో పెట్టి పైన చంద్రుడి దగ్గర పెట్టి అమ్మవారిది లలితా సహస్రం కనుక చదువుకుంటే చాలా మంచిది అనమాట.
ఒకళ్ళే తొమ్మిది సార్లు చదివే పరిస్థితి లేదండి. నేను మా వారు, లేదా నేను మా పిల్లలు, నేను మా వదిన, మా అత్తగారు, మేము కలిసి చదివితే కూడా తొమ్మిది సార్లు కౌంట్కి వస్తుందా అంటే అంటే వీళ్ళు మూడు సార్లు, వాళ్ళు మూడు సార్లు అలా
తప్పకుండా తప్పకుండా వస్తుంది. అలాంటి పారాయణకి చాలా ఫలితం ఉంటుంది పద్మిని. అందరం కలిసి చేసిన పారాయణకి చాలా ఫలితం ఉంటుంది. మనశ్శాంతి ఏర్పడుతుంది. ఇంట్లో పనులన్నీ అయిపోతాయి చక్కగా.
అద్భుతం.
చాలా మంచి ఐడియా నీది నిజంగా. <chuckles> అలా చేసుకోండి, చాలా బాగా కలిసి వస్తుంది.
<laughs> లేకపోతే వీళ్ళు ఎవరూ లేరు అని అంటే ఇంట్లో ఒకవేళ అపార్ట్మెంట్స్ లో ఉంటే ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి కూడా చేసుకోవచ్చు.
కలిసి కూడా చక్కగా మీరు అమ్మవారి పూజ పెట్టేసేసుకొని పైన ఆ అమ్మవారి ఫోటో పెట్టేసేసుకొని ఇట్లా పా నైవేద్యం కూడా ఏముంది, ఇంత అన్న పరిమాణం, ఇంత పాలును ఎలాచి వేసి బెల్లం ముక్క వేసి పెట్టి అలా దండం పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది పద్మిని.
ఫ్రెండ్స్. అబ్బా ఎంత బాగుందో.
అసలు ఎలాంటి పనులైనా కూడా అయిపోతాయి.
అద్భుతం అక్క. <laughs> రైట్. సో మేనిఫెస్టేషన్ ఇలా చేసుకోమంటున్నారు ఖచ్చితంగా. అలాగే చంద్రుణ్ణి చూస్తూ ఎలా దండం పెట్టుకోవాలి అక్క, అది ఒక్కసారి చెప్పండి.
చంద్రుణ్ణి చూస్తూ ఎలా దండం పెట్టుకోవాలి అని అంటే నెలవంక, అంటే పూర్తిగా లేకపోయినా కూడా జస్ట్ నెలవంకే అయినా ఎంత అందంగా ఉంటాడో అంత అందంగా <chuckles> అమ్మవారి శిరస్సును ఎలా ధరింపజేసుకున్నారు, అలాగే చంద్రమౌళీశ్వరుడు ఎలా ధరింపజేసుకున్నాడు.
అబ్బా, నెలవంక అందమే అందం. అవును అవును.
కాబట్టి అలాంటి అందం రావాలి అని అంటే ఏం కావాలి మనకి? మానసిక ప్రశాంతత అనేది ఉండాలి, ధర్మమైన మార్గంలో నడుస్తూ ఉండాలి, పరుష వాక్యం మాట్లాడకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, కోపం ఉండకూడదు. ఇలాంటి అందం మాకు రావాలి నాయన అని చెప్పి దండం పెట్టుకోవాలి. <chuckles> అవునా కాదా?
అవునక్క.
అవన్నీ ఇవి దండం పెట్టుకుంటే మనకు అన్నీ ఉన్నట్టే లెక్క. చిరాకు కోపం రాదు ఆర్థిక ఇబ్బందులు లేకపోతే. అవునా కాదా?
అవునక్క.
అలాగే పిల్లలందరూ మాట వింటున్నారు చక్కగా, మనసు ప్రశాంతంగా ఉంటుంది, టైం టు టైం అన్నీ అయిపోతున్నాయి, ప్రశాంత వదనం ఉంటుంది, అప్పుడు అదే అందం. అలాంటి అందాన్ని మాకు ప్రసాదించు స్వామి అని చెప్పి చంద్రుడికి దండం పెట్టుకోవడం. అలాగే ఈ కృతికా నక్షత్రం రోజు తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆయన నక్షత్రం కృతిక. ఆ ఇంకోటి స్వామివారిని ఎలా దండం పెట్టుకోవాలి అని అంటే కనుక మనం ఒక స్విచ్ వర్డ్లో కూడా మనం చక్కగా పెట్టుకోవచ్చు అనమాట.
ఏంటక్క స్విచ్ వర్డ్?
లలితం కుమారం, లలితం సుబ్రహ్మణ్యం, ఈ రెండు చదువుకుంటే చాలా మంచిదన్నమాట.
బా అద్భుతం. ఎన్నిసార్లు చదవమంటారు ఇది?
మీకు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదవచ్చు.
రైట్.
అయితే శివ పరివారం మొత్తాన్ని చదివారనుకోండి ఇంకా చాలా మంచిది. లలితం సదాశివం, లలితం లంబోదరం, లలితం కుమారం, లలితం సుబ్రహ్మణ్యం.
అద్భుతం. <laughs> రైట్.
<chuckles> ఓకేనా?
ఇలా చదువుకుని ఖచ్చితంగా కార్తీక పౌర్ణమిని మళ్ళీ సంవత్సర కాలం వెయిట్ చేయాల్సి ఉంటుంది ఇట్లాంటి మహిమాన్వితమైనటువంటి రోజు రావడానికి.
అంతే. అవునవునవును. అవును. అవును.
బుధవారంతో కూడి వస్తోంది.
ఆ!
బుద్ధి బలాన్ని ఇస్తుంది.
ఆ! <laughs> రైట్ అక్క. చాలా బ్యూటిఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ఖచ్చితంగా మన వాళ్ళందరూ కూడా ఈ కార్తీక పౌర్ణమిని ప్రతి ఒక్కరు చాలా విశేషంగా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ మరొక్కసారి మీకు, ప్రేక్షకులకి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్కారం అక్క.
నమస్తే.